హాయ్ గాయ్స్, ఈరోజు అయితే అన్ని పార్సల్స్ ఈరోజే డెలివరీ అవుతున్నాయి. మార్నింగ్ నుంచి పార్సల్ ఒక్కొక్కటి తీసుకురావడానికే సరిపోతుంది. ఇప్పుడైతే అన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తా.
ఆగలేకపోతున్నాను సార్ ఆశతో.
ఒక ఎన్ని 100 ప్యాకేజెస్ కంటే ఎక్కువనే ఉంటాయి అనుకుంటా మొత్తం కలిపి. చూద్దామా? జనరల్ గా అందరు ఒక్కొక్క అన్బాక్సింగ్ చేస్తారు కదా, మనం అన్ని బాక్సులు ఒకటే రోజు అన్బాక్సింగ్ చేద్దాం.
ఎందుకు రోజు కూడా 100 అన్బాక్సింగ్ అనే వీడియో పెట్టు నువ్వు.
100 డేస్ 100 అన్బాక్సింగ్స్ అని పెడదాం అనుకున్నా ఫస్ట్, కానీ 100 వీడియోస్ తీసే ఓపిక నాకు లేదా, అందుకే అన్ని ఒకటే రోజు ఓపెన్ చేసి చూపించేస్తా. మంచి మంచి ఇంట్రెస్టింగ్ థింగ్స్ కూడా ఉన్నాం, అన్ని ఇక్కడ పెట్టుకొని చూపిస్తా. ఒకటి అన్ని తీసుకురాను. కమాన్.
అంటే వీడియోలో నువ్వు ఎంత పని చేసినా వీడియోలు కాదు.
ఇట్లాంటి చిన్న చిన్న పనులు మేము చేయమన్నమాట.
You know, నేను పులిని, ఆడ పులిని.
సో అన్ని తీసుకొచ్చి పెడితే జస్ట్ అన్బాక్సింగ్ చేసి పెడతా నేను. తీసుకొని రా.
వచ్చాడయ్యో స్వామి, అన్బాక్సింగ్ స్టార్ట్ చేస్తున్నా.
1 సెకండ్. మైక్ ఇది ఏమనుకుంటున్నావు? ఆన్ చేసినావా కీస్?
అయితే కదా,
కీస్ కాదు, వీడియో ఆన్ చేసినావా?
అయితే ఈ షాపింగ్కి అంటే 90% క్రెడిట్ నువ్వు తీసుకోవచ్చు, కానీ ఒక 10% నా ఐటమ్స్ కూడా ఉన్నాయి.
కాదు, ఇందులో 90% నీ ఐటమ్స్, 10% నేను. బేసిక్గా అందరి షాపింగ్ అన్ని అన్బాక్సింగ్ చూడగానే అన్ని నేనే ఆర్డర్ పెట్టినా అనుకుంటారు, కానీ దీనిలో 90% లిస్ట్ మా ఆయన్నే ఇచ్చిండు కాబట్టి దీనిలో నా హస్తం ఏం లేదు. అన్ని ఆయన కొనమని ఇచ్చినవి మాత్రమే నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినా. జస్ట్ ఒక 10% మాత్రమే నా షాపింగ్ ఉంటుంది అనమాట. ఇంకా ఇవి రెండు అయితే నాకు గిఫ్ట్ ఇచ్చిండు మా ఆయన. ఇవి లాస్ట్లో చూపిస్తా నేను. ఫస్ట్ మనం థింగ్స్ అన్ని ఓపెన్ చేసి చూద్దామా? నాకు తెలిసి యూట్యూబ్లో ఇట్లా 100 అన్బాక్సింగ్లు ఒకరోజు చేసింది నేనే అయి ఉంటా. ఎక్కడ కూడా ఇట్లాంటి వీడియో కూడా ఉండదు. కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. అందరూ ఒక్కొక్క అన్బాక్సింగ్ ఒక్కొక్క రోజు పెడతారు అంతే మ్యాక్స్. ఏదది కటింగ్. ఫస్ట్ ఒక అమెజాన్ పార్సల్ ఓపెన్ చేస్తున్నా.
అందుకే ఎప్పుడు అమెజాన్ నీతో ఉంటుంది.
ఏతో ఓపెన్ చేస్తున్నా, అమెజాన్ కాబట్టి. ఏమేమి ఆర్డర్ చేసినా అనేది నాకు కూడా సరిగ్గా గుర్తులేదు యాక్చువల్గా. ఇప్పుడు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది ఎన్ని డెలివరీ అయినా. ఏం లేదు, కొన్ని అయితే రాసి పెట్టుకున్నా. ఎక్కువ ఆర్డర్ చేసిన ఉంటాయి కదా ఏమేమి డెలివరీ కావాలని. ఇప్పటికీ ఇంకా కొన్ని రాలేదు, కొన్ని ఐటమ్సే వచ్చినాయి. సో దీనిలో ఫస్ట్ మా ఆయన ఐటమ్ నచ్చింది, క్రాక్స్, స్లిప్పర్స్. వీటిని ఏమన్నా ఫ్లిప్ ఫ్లాప్స్ కదా మనమైతే ఇండియాలో స్లిప్పర్లు చెప్పులు అంటారు.
బ్లూ కలర్ అన్నా బ్లాక్ ఉంది.
ఇది బ్లూ, బ్లాక్ కాదు. నువ్వే కదా సెలెక్ట్ చేసుకున్నావు బ్లూ. సో ఇవైతే మంచి క్వాలిటీ ఉంటాయండి, చాలా బాగా అవుతాయి. మేము లాస్ట్ టైం కూడా ఇట్లాంటివి వాడుతుండే, మళ్ళీ సేమ్ అదే ఆర్డర్ పెట్టినాం బాగా నచ్చడం వల్ల. ఇంట్లో వేసుకోవడానికి బాగానే ఉంటాయి, అవుట్ సైడ్ కూడా బాగానే ఉంటాయి. ఇవే రెండు. నెక్స్ట్ ఇది బేసిక్గా నేనే ఆర్డర్ పెట్టుకున్నా. ఆల్రెడీ నాకు ట్రైపాడ్, సెల్ఫీ స్టిక్ అన్నీ ఉన్నాయి, కానీ ఇది మిక్స్డ్ అనమాట. అండ్ దానికి పాత దానికి నాకు రిమోట్ లేదు, అందుకని నేను రిమోట్ ఉంటే ఈజీ ఉంటుంది కదా నాకు ఎప్పుడన్నా ఓన్గా వీడియోస్ తీసుకోవడానికి. ప్రతిసారి అక్కడికి వెళ్ళి ఆన్ చేసి ఆఫ్ చేసి మళ్ళీ తీసుకోవడం కష్టం అవుతుందని చెప్పి ఇది రిమోట్ది. And selfie stick and tripod both ఉంటుంది అనమాట. అంటారు మనము ఈ సెల్ఫీ స్టిక్లే చాలా కొంటూ ఉంటాం కదా, చాలా మంది కూడా కొంటారు ఫొటోస్ వాటి కోసం అని. నేను అంతకుముందు ప్రీవియస్గా 2 సెల్ఫీ స్టిక్స్ కొన్నాను. అవి ఆ ఎడ్జ్ ఉంటుంది కదా, అది లూజ్ అయిపోయింది అనమాట. ఇది హెవీగా ఉంది బరువు. Let's see, నా మైక్ అసలు పనిచేస్తుందా? Okay, it's working. ఈ మైక్ పెట్టుకోలేదనుకోండి అంత క్లియర్గా వచ్చినట్టు అనిపించదు వాయిస్, అందులోనే రీసౌండ్ రీసౌండ్ లాగా వస్తుంది. నేనేమో ఎవ్రీ టైం మర్చిపోతూ ఉంటా మైక్ పెట్టుకోవాలని చెప్పి. కొంచెం హెవీగానే ఉంది. నా పాతదైతే ఇంత హెవీగా లేకుండే అనమాట, లైట్ వెయిట్ ఉండేది. బట్ ఇది ఇంక్లూడింగ్ ట్రైప్యాడ్, అంటే this is ఏమంటారు ట్రైపాడ్ కమ్ సెల్ఫీ స్టిక్ కాబట్టి ఎక్కువ బరువు ఉంది. రిమోట్ అయితే ఇక్కడ వచ్చింది. ఈజీ ఉంది యాక్చువల్గా, మ్యాగ్నెట్ అనమాట. ఎంత ఫాస్ట్గా వచ్చింది. నేను ఇక్కడ వీడియో తీసుకుంటున్నా అని చెప్పి పిల్లల్ని తీసుకొని బేస్మెంట్కి వెళ్తా అన్నాడు మా ఆయన. మంచిగా హోమ్ థియేటర్ పెట్టుకొని సౌండ్ పెడితే ఇప్పుడు నా వాయిస్ మీకు వీడియోలు వినబడేది అనమాట. ఆ సౌండ్స్ వినబడతాయి, అంత లౌడ్గా పెట్టుకుంటాడు సౌండ్. సో ఓకే, ఇది యాక్చువల్గా క్యామ్కి కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో అందుకే డ్యూయల్గా ఇచ్చాడు. ఇది ఫోన్ది, ఇదేమో క్యామ్. సో ఇంతవరకు పెట్టుకోవచ్చు అనమాట కింద. ఇది మూలలకి కూడా ఫిట్ అవుతుంది లైక్ this. మంచిగా ఉంది, నాకైతే నచ్చింది. చూద్దాం ఎన్ని రోజులు పనిచేస్తుంది అనేది. నెక్స్ట్ మా చిట్టదానికి నములుకోవడానికి ఒక సెల్ ఫోన్ కొన్నాము. నమలడానికి సెల్ ఫోన్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు చూపిస్తా. రియల్ సెల్ ఫోన్ ఇది, బట్ దీనికి కనెక్షన్ ఉండదు అంతే. ఇది చూడండి, రియల్ సెల్ ఫోన్ కాబట్టి దీనిలో టైం ఉంది, అన్ని సెల్ ఫోన్ సంబంధించిన బటన్స్ అన్ని ఉన్నాయి కదా, కాంటాక్ట్స్ అన్ని. అయితే వీళ్ళకి మనము టీథర్స్ కొన్నాం అనుకోండి, అవి నచ్చవన్నమాట టీథర్స్. వీళ్ళకి ఏవి నచ్చుతాయి అంటే మన ఫోన్, రిమోట్ అట్లాంటివి కావాలి. సో అప్పుడు ఏం చేయాలి మనం, ఇట్లాంటివే కొనాలి కదా, అందుకే ఇది కొన్నా.
ఇదిగోండి, ఇది మొబైల్. దీనిలో అన్నీ ఉన్నాయి చూడండి, కాంటాక్ట్ నెంబర్స్ ఉంది, ఫోన్ ఇట్లా. సో రెండింటికి వాడుకోవడానికి ఉంటుంది, ఆడుకోవచ్చు, ప్లస్ టీతర్ లాగా వాడుకోవడానికి. బేసిక్గా ఇవి టీతర్సే. అండ్ రిమోట్ కూడా ఇష్టం కాబట్టి ఒకటి రిమోట్ కూడా ఉన్నా. ఇది రిమోట్,
రిమోట్ పెట్టడం మానేస్తా.
ఇక మన రిమోట్ ముట్టదు. మళ్ళీ పోకుండా కూడా దీనికి ఒకటి ఇట్లా పెట్టుకోవడానికి ఉంటుంది అనమాట. దీనికి అటాచ్మెంట్ చేసుకుంటే ఎక్కడ పోదు, ఈజీగా దొరికేస్తుంది. మళ్ళీ మన రిమోట్లన్నీ అంత ఈజీగా దొరకవు కదా పోతే. బాక్సులు బాక్సులు అంటే ఇవన్నీ ఇప్పుడు జస్ట్ ట్రాష్ ఎట్లా చేయాలో అర్థం కావట్లేదు, అన్ని బాక్సులు ఉన్నాయి. ఇంకా పైన ఆల్రెడీ ఒకటి పెట్టేసి వచ్చినాము, ఒక 2 బాక్సులు పైనే ఉన్నాయి. అది ఇప్పుడు తీసుకురావడానికి కూడా టైం లేదు. ఒకటి స్క్రీన్ ఉంది పైన. ఇదేమో హైలైటర్ అనమాట, లారియల్ది. First box is done. Next కూడా అమెజాన్ మళ్ళీ. యాక్చువల్గా ఒక్కొక్క బాక్స్లో 4-5 ప్యాకేజెస్ వచ్చినాయి అనమాట. వాళ్ళు కూడా ఇంకా వేస్టేజ్ చేయొద్దు కదా, అందుకని అట్లా పెట్టుకున్నారేమో. ఇవి ఇన్నర్ వేర్స్. నెక్స్ట్ ఇంకొకటి ఓపెన్ చేద్దాం. యాక్చువల్గా అయితే మనకి ఇప్పుడు డీల్స్ నడుస్తున్నాయి కదా, సో చాలా వాటికి కూడా డిస్కౌంట్లోనే వచ్చినాయి అనమాట. ఇప్పుడున్న వాటికి అంటే బాగా ఎక్కువ ఏం డిస్కౌంట్ లేదు, కానీ రెగ్యులర్ అయితే మనం ఫుల్ ప్రైస్ పెట్టి కొనాలి కదా. ఇప్పుడు అలా కాకుండా 30% ఆఫ్, 25% ఆఫ్ అట్లా దొరుకుతున్నాయి. కొన్నిటికి మాత్రం మంచి మంచి డీల్స్ ఉంటాయి ఎలక్ట్రానిక్స్. కానీ మనం ఎవ్రీ ఇయర్ ఎలక్ట్రానిక్స్ కొన్నాం కదా, లాస్ట్ ఇయరే ఫోన్స్ అన్ని తీసుకున్నాము, ఇంకా మళ్ళీ ఇయర్ ఏం తీసుకుంటాం. అసలు ఏంటి
నేను తెలియకుండానే ఆర్డర్ పెట్టాను.
ఏమైందో చూస్తే అసలు అర్థమే అవ్వట్లేదు. బాత్ వ్రాప్ ఇది. ఇది సన్యుక్ అనమాట. అన్ని ఎక్కువ మా దాంట్లో పిల్లల షాపింగ్ మా ఆయన షాపింగ్ ఉంటుంది, నాది చాలా తక్కువ ఉంటాయి ఇందులో. అందరు ఏమనుకుంటారు అన్బాక్సింగ్ చూసి మొత్తం ఏమైనా కొనుక్కుందేమో అని. నేనేం కొనుక్కోలేదు ఈసారి ఎక్కువ. జనరల్గా నేనే ఎక్కువ కొంటా కానీ ఈసారి కొనలేదు. వీలైనంత సేవ్ చేద్దామని ఫస్టే డిసైడ్ అయ్యాను సార్. డీల్స్ ఉన్నాయి కానీ అవసరం ఉన్నా లేకున్నా అన్నీ కొనేసుకుంటాం కదా. ఇంకా ఇవి స్కెచర్స్ షూస్, ఇవి సన్యుకి. ఇవి కూడా మనకి 30% ఆఫ్ వచ్చినాయి అనమాట. యాక్చువల్ ప్రైస్ ఇంత ఉండేది, 49 యాక్చువల్ ప్రైస్ అయితే మనకి 38కి అట్లా వచ్చినాయి. ఇవి షూస్ అంతకుముందు కూడా ఉండే ఇట్లాంటి స్కెచర్స్, ఇవి బాగున్నాయి కదా అని ఆర్డర్ పెట్టా. ఇది అమెజాన్లో ఉన్నాయి, బయట కూడా కొనుక్కోవచ్చు కానీ లైట్ వెయిట్ ఉంటాయి.
లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
ప్లస్ వీటికి ఉండే కదా, కట్టుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ షూస్ తొడుక్కొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళకి డౌరీస్ కట్టుకోవడం అంటే కొంచెం హార్డ్ కదా, ఊరికే ఇప్పుతా ఉంటారు స్కూల్స్లో అక్కడిక్కడ అని తీసుకున్నాను.
ఇది మళ్ళీ నాదే. ఇదేంటంటే వైర్లెస్ మైక్రోఫోన్. బేసిక్గా ఆల్రెడీ నా దగ్గర మైక్ ఉంది, కాకపోతే ఇదేంటంటే బటన్ మైక్ అన్నమాట. సో చూడ్డానికి నీట్గా కనిపిస్తుంది. ఇదేంటి ఇట్లా పెట్టుకున్నప్పుడు కొంచెం పెద్దగా ఊరికే అటు ఇటు పడిపోతూ ఉంటది అనమాట. ఎటు సైడ్ పెట్టుకోవాలన్నా కన్వీనియంట్ అనిపించదు కొంచెం నాకు. సో పెద్దగా ఉంది, ప్లస్ కొంచెం బరువు ఉంటది కాబట్టి ఇవైతే బటన్ మైక్. సో చిన్నగా వచ్చింది సైజు, మళ్ళీ క్లాత్స్ కూడా ఇట్లా పడిపోయినట్టు ఇట్లా రాకుండా ఉంటది, అందుకని ఇది ఆర్డర్ పెట్టా. అండ్ దీనిలో 2 టైప్స్ ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు వచ్చిన నాది బేసిక్గా ఇవి ప్రీవియస్ ఏంటంటే మళ్ళీ ఇప్పుడు ఐఫోన్స్ చార్జర్స్ చేంజ్ చేశారు కదా, సి టైప్ అని చెప్పి దానికి వస్తుంది. అండ్ రెగ్యులర్ ఆండ్రాయిడ్ ఫోన్స్ కి కూడా పెట్టుకోవడానికి ఉంటది అనమాట ఇది. సో బోత్, అందుకే ఇది తీసుకున్నా. బట్ ఇది ట్రై చేసి చూడాలి. ఆన్లైన్ లో రివ్యూస్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి 30% ఆఫ్ వచ్చింది అనమాట ప్రైస్, అందుకే ఇది తీసుకున్నా.
టార్గెట్ ఇది.
ఇది టార్గెట్. ఇక్కడ టార్గెట్ స్టోర్ లో కిడ్స్ వి చాలా బాగుంటాయి అన్నమాట. ఏవైనా అంటే ఐటమ్స్ కానీ, వాళ్ళ ఈ బేబీ ప్రోడక్ట్స్, ఫుడ్ ఐటమ్స్ అట్లాంటివన్నీ టార్గెట్ లోనే తీసుకుంటాం మేము. బేబీ బాత్ అండ్ షాంపూ, దీనికి ఏంది ఇంత ట్యాగ్ పెట్టించింది మరి. సో మేము పాపకి స్నానం చేపించడానికి చిన్న పాపకి ఇదే యూజ్ చేస్తాము. వాష్ అండ్ షాంపూ బోత్ అన్ని ఇందులోనే ఉంటాయి. ఇది ఒక్కటి యూజ్ చేస్తే సరిపోతుంది. మా పెద్దమ్మాయి కూడా ఇదే యూజ్ చేస్తుండే అనమాట. చాలా బాగా పనిచేస్తుందండి, మంచిగా ఉంటది. ఏమంటారు ఇన్ఫెక్షన్స్, రియాక్షన్స్ అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. షాపింగ్ చేసిన దానికన్నా అన్బాక్సింగ్ చాలా హార్డ్గా ఉంది. వీళ్ళు ఎందుకు ఇన్ని ఇది hair dryer
ఏంటి అది? hair dryer number ఏంటిది అది?
నెంబర్ ఏంటి?
5 6 ఇప్పటికన్నీ
నాకు ఆల్రెడీ డైసన్ ఉంది, రెగ్యులర్ హెయిర్ డ్రయర్ ఉంది, అన్ని ఉన్నాయి. కానీ ఇది డీల్ ఉందని చెప్పి తీసుకున్నా నేను, మళ్ళీ ఇంకొకటి ఎక్స్ట్రా.
వీలుందా? అవసరం ఉన్నదా లేదా?
సో ఇదొక హెయిర్ డ్రయర్. అవసరం లేదు అంటే మొన్న ఒకటి ఉండే కానీ అది కొంచెం ఇప్పుడు అంతా వచ్చినట్టు అనిపిస్తలేదు మళ్ళీ హీట్, అందుకోసం. ఇది వచ్చేసి నా 4th hair dryer అనమాట. అండ్ ఇదైతే అన్బాక్సింగ్ చేద్దాము మీకు. And actually I forgot to say thank you for 20K subscribers. నా ఛానల్ 20K subscribers reach అయిందనమాట. అందుకే చాలా చాలా thank you అండి. ఇంకా కొంతమంది వీడియోస్ అయితే చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు కొంచెం మోటివేషన్ వస్తుంది ఇంకా ఇంకా వీడియోస్ చేయడానికి. So please do subscribe to my channel. And comments పెట్టిన అందరికీ చాలా చాలా thanks అండి. చాలా కమెంట్స్ వస్తున్నాయి. నేను షార్ట్ వీడియోస్ ఎక్కువ పెట్టడం వల్ల దానిలో టూ మెనీ కమెంట్స్ ఉంటున్నాయి, అన్నిటికీ రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను. బట్ నేను కంపల్సరీగా ఒక రోజు అన్ని కమెంట్స్కి కలిపి ఒక వీడియో కూడా చేస్తాను మీకు.
నాకు కొత్తలో వచ్చినప్పుడు అయితే రిటర్న్ సిస్టమ్ ఉంటుందని తెలియక నేను యూఎస్ వచ్చిన కొత్తలో ఏ ఐటమ్ ఉంటే అది ఇంట్లోనే పెట్టుకుంటుండే, అవసరం ఉన్నా లేకపోయినా. తర్వాత ఒకసారి రిటర్న్స్ కాన్సెప్ట్ ఉంది, ఇవ్వచ్చు అని చెప్పి తెలిసిన తర్వాత వెళ్ళి రిటర్న్ ఇచ్చాను. మా ఆయన అయితే అసలు ఇప్పటికి కూడా రిటర్న్స్ ఇవ్వమంటే అస్సలు ఇవ్వడు, ఉంచుకో అని చెప్తాడు అనమాట. సో నేనే వెళ్ళి రిటర్న్ ఇస్తా. ఇంకా హెయిర్ డ్రయర్ అనమాట. దీనికి 2 అటాచ్మెంట్స్ ఇస్తారు, ప్రతి హెయిర్ డ్రయర్కి ఇస్తారు. ఇదేమో డైరెక్ట్ హెయిర్ డ్రయర్ అనమాట. ఇట్లా పెట్టేసుకొని నీకు హెయిర్ మనం స్ట్రేట్ చేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఆ కోంబు ఉంటుంది కదా, దాంతో ఇట్లా చేసుకుంటే స్ట్రేట్ అయిపోతాయి. అది వద్దు అని అనుకుంటే మనం కర్లీ చేసుకోవాలనుకుంటే ఈ అటాచ్మెంట్ వాడుకోవాలి. ప్రతి హెయిర్ డ్రయర్కి మోస్ట్లీ అయితే ఇస్తారు, అన్నిటికి ఇస్తారా లేదో నాకు తెలీదు. ఇదేమో కర్ల్ చేసుకోవడానికి అనమాట. ఇది మనం ఇట్లా అటాచ్ చేసి, నేనైతే టూ మెనీ హెయిర్ స్టైల్స్ చేసుకుంటూ ఉంటాను. సో నాకు ఇవన్నీ యూజ్ అవుతాయి బాగానే. సో ఇప్పుడు ఇట్లా ఉందనుకోండి, మనము ఇలా పెట్టి ఇట్లా డ్రై చేసుకుంటుంటే ఇవన్నీ కర్లీ లాగా అయిపోతుంది అనమాట. ఇంకా సో న్యాచురల్ కర్ల్స్ వస్తాయి ఇట్లాంటి వాటితోని. ఇది పాపది స్వెటర్. ఏంటి 12 months అని ఆర్డర్ పోయింది, ఇంత పెద్దగా ఉంది ఏంటి? ఇక్కడ చలి స్టార్ట్ అయింది గైస్. అసలు ఎంత చల్లగా ఉంటుందంటే, మొన్న ఒక రోజు మాది నైట్ సడన్ గా హీటర్ ఆఫ్ అయిపోయింది, 65కి వెళ్ళింది అనమాట. రాత్రంతా చలి. మార్నింగ్ లేచి చూస్తే అది ఫిల్టర్ చేంజ్ చేయాలని చెప్పారనమాట. ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా చలి ఉండే అసలు. ఇది మా బుడ్డదానికి స్వెటర్, హృత్వి స్వెటర్,
క్యూటెస్ట్.
$15 ఇది. ఇప్పటిదానికి ఇవే బాక్సులు చూసినాం కదా, సో కాసేపు బట్టలు చూపిస్తా, ఇంట్రెస్టింగ్ ఉంటది. బట్టల్లో అయితే కొంచెం మనకి మంచిగా అనిపిస్తుంది కదా. సో బట్ ఓకే, ఇందులో ఇంకా మొత్తం అయిపోలేదు ఈ బాక్స్ లో. ఇంకో రెండేమో ఇవి, వీటిని ఏమంటారు, మేకప్ పౌడర్స్. సో బేసిక్ గా సెట్టింగ్ పౌడర్స్ అనమాట, మ్యాటి ఫినిష్. ఇవి రెవ్లాన్ కలర్ స్టే.
ఎవరైతే దీన్ని కార్లో తెచ్చుతారో వాళ్ళు జనరల్గా ఒక మింట్ ఇస్తారు. మింట్ అంటే అవే ఉంటాయి చూడు.
అంటే మ్యాటి ఫినిష్. ఇవైతే సూపర్గా ఉంటుందండి. అసలు మీరు ఎవరికన్నా మేకప్ ఇష్టం లేదు, నేను మేకప్ వేసుకోను కానీ కొంచెం ఫ్లాలెస్గా కనిపించాలి స్కిన్ అనుకున్నారు అనుకోండి, నార్మల్ పౌడర్స్ వేసుకుంటాం కదా, నార్మల్ కాకుండా ఇది కొనుక్కోండి, ఇదైతే సూపర్గా ఉంటుంది. అంటే మనకి ఏదో మేకప్ పౌడర్ వేసుకున్నట్టు లేదా పైన ఇట్లా ప్యాచ్ లాగా అలా రాదు, చాలా బాగుంటుంది. మీరు కింద ఫౌండేషన్ వేసుకున్న దానిపైన సెట్టింగ్ స్ప్రే వేసుకున్నా కూడా చాలా నీట్ ఉంటుంది అనమాట. సో మ్యాటి ఫినిష్ వస్తుంది. ఇది రెవ్లాన్ కలర్ స్టేజ్ ఇది. ఇవి ప్యాంట్స్ అన్నమాట, చిన్న పాప ప్యాంట్స్. ఇట్లాంటివన్నీ మేము చెప్పాను కదా, టార్గెట్లో చాలా బాగుంటాయి బేబీస్కి. రెగ్యులర్ ప్యాంట్స్ అంతే, నార్మల్.
అండ్ ఈ ఐటమ్స్లోని ఒకటి రెవ్లాన్ ఫౌండేషన్ కూడా తీసుకున్నా. ఫెంటీ బ్యూటీ అయితే సూపర్గా ఉంటుంది. ఫెంటీ బ్యూటీ ట్రై చేయండి మీరు. ఫౌండేషన్ చాలా బాగుంటుంది అనమాట. అంటే ఫుల్ కవరేజ్లో కాకుండా I mean medium కవరేజ్లో తీసుకోండి. ఫుల్ కవరేజ్ అయితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ మీడియం కవరేజ్లో ఫెంటీ బ్యూటీది చాలా నచ్చింది నాకు. మ్యాక్ కన్నా అది మంచిగా ఉంటుంది. ఇప్పుడు బట్టలు చూద్దాం ఇంకా కొద్దిసేపు. మనకి ఇండియాలో ఉంటేనేమో మంచి ఒక కెమెరామ్యాన్ పెట్టుకొని వీడియోస్ తీసుకొని పెట్టుకుంటుండే, కానీ ఇక్కడ అసలు ఏమైపోతుందంటే మనము ఇప్పుడు సపోజ్ మనకి వ్లాగింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ప్రతి దానికి అన్ని వర్క్స్ మనమే చేసుకోవాల్సి వస్తుంది. నాకైతే ఈ వీడియోస్ అన్నీ తీసి పెట్టేస్తాను. నాకు వీడియోస్ తీయడం ఈజీలే, పెద్ద హార్డ్ ఏం కాదు. కానీ మళ్ళీ వాటిని ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి అంత టైం స్పెండ్ చేయలేకపోతున్నాను అనమాట. నా దానిలో పుట్టలు పుట్టలుగా వీడియోస్ అన్నీ అట్లా పడున్నాయి. అదే మనకి ఇండియాలో అంటే ఒక టీమ్ని హైర్ చేసుకున్నాం అనుకోండి, ఈజీ ఉంటుంది. అంటే ఇప్పుడు కూడా నేను థంబ్నైల్స్కి అట్లాంటి వాటికి అన్నిటికీ చాలా వరకు నాకు టీము ఉంది. సో వాళ్ళకే పంపిస్తాను, వాళ్ళే ఎడిట్ చేసి అట్లాంటివి చేస్తారు. కానీ నా ఫుల్ వీడియోస్ మాత్రం అన్నీ నేనే ఎడిట్ చేసుకుంటాను. ఏదైనా కొన్ని అవసరం ఉన్నాయి మాత్రమే వాళ్ళకి సెండ్ చేస్తే వాళ్ళు థంబ్నైల్స్ చేసి అవన్నీ చేసి ఇస్తూ ఉంటారు. అవి రాసిస్తారు కూడా మనకి కీవర్డ్స్ అట్లాంటివి కావాలనుకున్నా కూడా. కానీ నాకేమని ఉంటుంది అంటే ఒక ఫుల్ టర్మ్గా కనుక వ్లాగింగ్ చేయాలనుకుంటే టీం కంపల్సరీ అవసరం అండి. ఇప్పుడు అన్నీ మనమే చేసుకోవాలి అంటే అంత ఈజీ కాదు. ముఖ్యంగా నాకైతే ఎడిటింగ్కి చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. సో ఇంట్లో పనులు చేసుకొని కిడ్స్ని మేనేజ్ చేసి మళ్ళీ మనము వీడియోలు ఎడిటింగ్ చేసి వీడియోలు తీసుకొని ఇదంతా చేయాలంటే ఇంకా అయినట్టే. మంచి ఇండియాలో వ్లాగ్స్ చేసుకునేటోళ్ళు అయితే వాళ్ళకి కెమెరామ్యాన్స్ని హైర్ చేసుకుంటారు, ఇంకా వాళ్ళు ఫుల్ టైం పెట్టేసుకుంటారు కదా. సో మనకి బాగానే రెవెన్యూ జనరేట్ అవుతుంది. బేసిక్గా మనకి వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయడమే ఇంపార్టెంట్. అండ్ నా షార్ట్ వీడియోస్లో అడిగినారు చాలామంది, ఎంత వస్తాయి అక్క మీకు మంత్లీ యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అది ఇది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా క్వశ్చన్స్. నేను అది కూడా ఒక వీడియో చూపిస్తాను. లాస్ట్ మంత్ది అయిపోయిన తర్వాత డ్రా చేసి నెక్స్ట్ ఆ వీడియో పెడతా, అది కూడా చూడండి. ఫస్ట్ అయితే ఈ డ్రెస్సెస్ ఫినిష్ చేసేద్దాం. ఇది సన్నీ డ్రెస్. సో ఈ డ్రెస్ అయితే నాకు అక్కడ చూడగానే బాగా నచ్చింది అనమాట. ఇది నెక్ వరకు వస్తుంది, ఇక్కడ పైన చూసారా ఇట్లా ఫిక్స్డ్ ఉంటుంది అనమాట. అండ్ స్లీవ్లెస్, ఇది మంచిగా హెవీ వర్క్ లాగా ఫుల్ షైనింగ్ వస్తుంది. కెమెరాలో అంత క్లియర్ కనబడుతుందో లేదో కానీ డైరెక్ట్ అయితే బాగుంది. అండ్ ఫ్లోయి నెట్, మొత్తం ఈ నెట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది ఫుల్ లెంత్ డ్రెస్ అనమాట.
సో చాలా బాగా నచ్చింది ఇది నాకు. ఇది ఒరిజినల్గా చూడండి $88 యాక్చువల్గా అయితే. ఇక్కడ చూడండి $88 డ్రెస్ మనకి thanks giving కాబట్టి $23కి వచ్చిందనమాట. సో 22, ఇది $22 అంటే 70% ఆఫ్, $22కి వచ్చింది డ్రెస్. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఇంకా మామూలుగా వెళ్ళినామంటే 100% ఫుల్ ప్రైస్కే కొనాల్సి వస్తుంది అనమాట ఇట్లాంటి డ్రెస్సెస్ ఏవైనా. ముఖ్యంగా ఇవి మనకి ఇండియాలోనేమో మనకి ఇట్లాంటివి కొంచెం డీసెంట్ ప్రైజెస్కి వస్తాయి కదా, ఇక్కడ మాత్రం ఇవి బాగా కాస్ట్లీ ఉంటాయి. నెట్టెడ్ క్లాత్వి, వర్క్ డ్రెస్సెస్ అట్లాంటి పిచ్చి పిచ్చి కాస్ట్లీ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ ఒక టీ షర్ట్, ఇది మల్టీ కలర్ టీ షర్ట్ అనమాట. సో దేనికైనా వేసుకోవచ్చు, ప్యాంట్స్ పైన అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇంకొక టాప్ పైన లోపలికి వేసుకోవడం కూడా బాగానే ఉంటుంది. సో మల్టీ కలర్ ఉంటే అన్నిటికీ యూజ్ అవుతుంది కదా అని చెప్పి ఈ వైట్ పైన లైన్స్ ఉన్నది తీసుకున్నాను అనమాట. ఇంకొక ఫ్రాక్, ఇది ఫుల్ లెంత్. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా మన ఏమంటారు ఎలాస్టిక్ వచ్చింది, ఇట్లా పఫ్ హ్యాండ్స్ లాగా వస్తుంది అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఒరిజినల్గా అయితే $64 ఉండేది, మనకి డీల్ ఉండడం వల్ల 50% ఆఫ్కి వచ్చింది అనమాట. సో ఇట్లాంటివి అన్నీ ఎక్కువ ప్రైజెస్ ఉంటాయని చెప్పాను కదా, డ్రెస్సెస్ అన్నీ చాలా కాస్ట్లీ ఉంటాయి. టీ షర్ట్స్ అవి అయితే కొంచెం తక్కువకే వస్తాయి, కానీ డ్రెస్సెస్ కొనాలంటే మాత్రం ఇక్కడ బాగా కాస్ట్లీ ఉంటాయి అన్నమాట. సో ఇదొక డ్రెస్, ఇదొక ఫ్రాక్. ఇవన్నీ సన్యూ డ్రెస్సెస్. మామూలుగా మాకు సన్యూకి దొరకడమే చాలా హార్డ్ అనమాట డ్రెస్సెస్ అయితే, ఎందుకంటే దానికి హైట్ ఎక్కువ ఉంటుంది, సన్నగా ఉండేసరికి బేసిక్గా ఆ ఏజ్ కంటే పెద్ద ఏజ్ వాళ్ళవే వేయాలన్నీ. చిన్నది కానీ చాలా హైట్ చూస్తే మాత్రం పెద్దోళ్ళలాగా ఉంటుంది. సో ఇది అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా స్లీవ్లెస్ లానే ఉంటుంది, బట్ ఇది ఇట్లా హ్యాండ్కి ఇట్లా వచ్చిందనమాట. దీనికి లోపల టీ షర్ట్ వేయాలి కంపల్సరీ, వింటర్ కదా, సమ్మర్లో అయితే డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు వైట్ టీ షర్ట్స్ అట్లాంటివి ఏది వేసినా కూడా బాగానే ఉంటుంది లోపల. దీని ప్రైస్ ఒరిజినల్గా అయితే $60, ఇది కూడా మనకి $20కి వచ్చింది. నెక్స్ట్ ఇదైతే బాగా అంటే బాగా నచ్చిన డ్రెస్ అనమాట నాకు. సో ఈ మెటీరియల్ చూడండి ఎంత సూపర్గా ఉంటుందో, చాలా సాఫ్ట్ అండ్ వెల్వెట్ క్లాత్ అనమాట ఇది. సో వెల్వెట్లో లైట్ వెయిట్ వచ్చింది. అండ్ దీనికి పైనుంచి కింద వరకు బటన్స్, చాలా స్టైలిష్గా ఉంటుంది అనమాట ఇది వేసుకుంటే మాత్రం. ఇవన్నిట్లోకెల్లా ఇదే కాస్ట్లీయెస్ట్ డ్రెస్ అంటే ఇప్పుడు ఇందులో వాటిల్లో $68.
సో 68 అయినా పర్వాలేదు, మంచిగా ఉంది అని చెప్పి తీసుకున్నాము. మళ్ళీ దానికి ఇట్లాంటివి దొరకడమే చాలా కష్టం. అండ్ వింటర్లో మంచిగా యూజ్ అవుతుంది కదా, లోపల ఏదైనా వేసేసుకోవచ్చు, full hands T shirt or half hands వేసుకోవచ్చు. లేదా కొంతమంది అయితే డైరెక్ట్ ఇలానే కూడా వేసుకుంటారు, కానీ మేమైతే కంపల్సరీ లోపల ఇట్లాంటి వాటికి టీ షర్ట్స్ వేస్తాము. నెక్స్ట్ ఇంకొక డ్రెస్, ఇది కూడా ఇది ఇలా ఉంటుంది డ్రెస్. ఈ డ్రెస్ 2 పీస్ సెట్. సో లోపలిది పైనది కలిపి వచ్చింది, మనం మల్టీపర్పస్ ఎలాగైనా వాడుకోవచ్చు. ఇది కూడా డీల్ ఉండే, సో 70% ఆఫ్ వచ్చింది అనమాట మనకు ప్రైస్. ఇవన్నీ మనము నార్మల్ టైం, నార్మల్ కూడా అవసరం లేదు, జస్ట్ డీల్ అయిపోయిన తర్వాత ట్యూస్డే వెళ్ళి చూస్తే ఫుల్ ప్రైస్ పెట్టేసి ఉంటాడు. అస్సలు ఇట్లాంటి డ్రెస్సెస్ మాత్రం తక్కువకు దొరకడం అంటే అస్సలు అంత ఈజీ కాదనమాట, దొరకవు కూడా. సో మెయిన్గానైతే వీటి కోసం వెళ్ళినట్టు వెళ్ళాము షాపింగ్కి. పాప డ్రెస్సెస్ ఇంపార్టెంట్ కదా, స్కూల్కి మంచి మంచి చేయాలి మళ్ళీ. అండ్ ఎవ్రీ 2 మంత్స్కి ఒకసారి మేము వార్డ్రోబ్ చేంజ్ చేస్తాము, అంతా హైట్ పెరిగిపోతుంటారు కాబట్టి వీళ్ళు చిన్నప్పుడు. నెక్స్ట్ టీ షర్ట్స్, ఇదొక టీ షర్ట్స్, దీని మంచిగా ఫ్లవర్స్ వచ్చినాయి, మంచి క్వాలిటీ ఉంది టీ షర్ట్ అయితే. ఇదొకటి చీతా ప్రింట్ అనమాట, ఇది కూడా మంచిగా ఉంది టీ షర్ట్. అందులో కెమెరా ఎలా కనబడుతున్నాయి కానీ బయట అయితే చాలా బాగున్నాయి. మన బుడ్డదాని టీ షర్ట్ అనమాట. సో ఇది 12 మంత్స్కి తీసుకున్నాము. ఇప్పుడు 12 మంత్స్ కాదు కానీ ఇంకా అన్ని 12 మంత్సే వేస్తున్నాం డ్రెస్సెస్. సో అది ఇది మన సన్యుది వైట్ కలర్, ఇది కూడా మంచి క్లాత్ అనమాట. అండ్ కింద కూడా డిజైన్ చూడండి ఎంత బాగా వచ్చిందో. కింద మెయిన్గా ఇది బాగా నచ్చింది నాకు, కింద బార్డర్ నచ్చింది. అండ్ మెటీరియల్ కూడా సూపర్గా ఉంది, మెటీరియల్ మంచి క్వాలిటీ, చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఇది వేసుకుంటే మాత్రం అద్దరిపోతుంది డ్రెస్. మీరు అన్నీ ఇండియా దానికి కన్వర్ట్ చేసుకోండి, నేను ఒక్కొక్కటి కన్వర్ట్ చేసి చెప్పలేను కాబట్టి. ఇండియా కన్వర్ట్ చేస్తే అన్నీ ఎక్కువ పడ్డట్టే, బట్ మనం ఒరిజినల్ ప్రైస్ మీద ఎంత తక్కువ వచ్చింది అనేది చూసుకోవాలి అంతే కదా. మనకి తక్కువలో కొనుక్కోవచ్చు కానీ అంత క్వాలిటీ మంచిగా ఉండవు. సో ఎక్కువ తక్కువ అయినప్పుడు మాత్రం కొనుక్కోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. అండ్ ఇంకా ప్యాంట్స్ ఉన్నాయి ఇందులో. సో ఇవన్నీ లెగ్గింగ్స్ అన్నమాట. సో లెగ్గింగ్స్ కానీ ఇవి ఏంటంటే మన కాజీ లెగ్గింగ్స్. కాజీ అంటే లోపల చూస్తారా, లోపల ఇలా ఉంటుంది అనమాట, థిక్ థిక్ వస్తుంది, చలి వేయకుండా ఉంటుంది. ఇదంతా చలి ప్లేస్ కాబట్టి మనము చాలా కేర్ఫుల్గా డ్రెస్సింగ్ చేసుకోవాలి, లేదంటే అమ్మో ఇంకా అయిపోతాం, మామూలుగా ఉండదు చలి మాత్రం. అందుకని అన్ని కాజీ లెగ్గింగ్సే తీసుకుంటాం అనమాట.
సో ఇక చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి చలి వేసినా కూడా అర్థం కాదు. మళ్ళీ వీళ్ళు ఏంటంటే ఇక్కడ అంత చలిలో కూడా గేమ్స్కి బయటకు తీసుకెళ్తూ ఉంటారు. సో ఇగో ఈ మెటీరియల్ కూడా మంచిగా ఉంటుంది చూడండి, వెల్వెటే బట్ లోపల మళ్ళీ కాజీ, అన్నింటికి లోపల సైడ్ ఇట్లా వస్తుంది అనమాట. సో ఇవి నార్మల్వి కాదు, థిక్ ఉంటాయి, వేసుకున్న తర్వాత కూడా వెచ్చగా వాళ్ళకి. ఇంకా లెగ్గింగ్స్కి థర్మల్స్ వేయాల్సిన అవసరం లేదు, ఈ వేసుకుంటే చాలు. నెక్స్ట్ ఇది థర్మల్స్, సన్యుది థర్మల్. థర్మల్స్ అంటే ఏం లేదండి, డ్రెస్ లోపల వేసుకోవాలి, ఇన్నర్ వేర్స్ లాగా ఇది వేసుకొని పైనుంచి డ్రెస్ వేసుకోవాలన్నమాట. అప్పుడు వెచ్చగా ఉంటుంది. ఇదేదో హీట్ ప్రొడ్యూస్ చేస్తాను కాదు, కానీ ఇది వేసుకున్నప్పుడు మన బాడీ నుంచి ఆటోమేటిక్గా వేడి వస్తుంది కదా, అది బయటకు వెళ్ళనీయకుండా ఆపుతుంది అనమాట ఈ మెటీరియల్ అయితే. సో ఇది అట్లా ఆపడం వల్ల వాళ్ళకి వెచ్చ ఉంటుంది లోపల లోపల. అందుకని కంపల్సరీ వింటర్లో ముఖ్యంగా స్నో పడ్డప్పుడు మాత్రం అందరూ లోపల థర్మల్స్ వేసే పంపిస్తారు. ఇట్లాంటి ఒక 5-6 తీసుకున్నా. సో ఎప్పటికప్పుడు అవసరం పడుతుంది కాబట్టి మనకు లేకున్నా ఏం కాదు, పిల్లలకు మాత్రం మంచిగా వేయాలి డ్రెస్సెస్, అది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి కాజీ పాయింట్స్, ఇది కూడా సారీ కాజీ ప్యాంట్స్. నెక్స్ట్ అమ్మో ఇట్లాంటి ఇంకా చాలా ఉన్నాయండి ప్యాంట్స్. సో ఒక్కొక్కటి ఏం చూపిస్తాను కానీ ఒక రెండు చూపించి నేను ఇంకా నెక్స్ట్ కవర్ అయితే స్కిప్ చేసేస్తా. సో అన్ని కాజీ ప్యాంట్స్ అండ్ టీ షర్ట్స్ ఉన్నాయి అందులో, అంతే. చూసారు కదా, ఇట్లా బ్లాక్ కలర్స్, లోపల T shirts, under T shirts, inner wears, thermals అవన్నీ ఈ కవర్లు ఉన్నాయి. సో అవన్నీ పక్కన పెట్టేద్దాం. ఇంకా ప్రతి ఒక్కటి మనము ఇంకా చూపించుకుంటా పోతే ఇంకా అవ్వదు కాబట్టి నెక్స్ట్ వెళ్ళిపోదాం, నెక్స్ట్ అన్బాక్సింగ్ బాక్స్కి. అండ్ ఇవైతే ఇది వేరే బాక్స్లో అయ్యి ఇందాకనే బాక్స్ కట్ చేసి తీసి పెట్టేసిన టీ షర్ట్స్ అన్నీ ఒక దానిలో వచ్చినాయి. ఇది ఏంటంటే ఏరో పోస్టర్ అనమాట. సో ఏరో పోజెల్ అనొచ్చు, ఏరో పోస్టర్ అనొచ్చు. ఆ టీ షర్ట్స్ ఇందులో మొత్తం ఎన్ని 6 ఆర్డర్ చేసిన నేను. బేసిక్గా ఈ టీ షర్ట్స్ ఎలా అంటే ఇవి నా టీ షర్ట్స్. సో మా ఆయనవి కూడా ఉన్నాయి ఇందులోనే, కానీ అవన్నీ ఏం చూపించట్లేదు నేను, కొన్ని శాంపుల్ టీ షర్ట్స్ మాత్రం చూపించేస్తాను ఇప్పుడు. ఇవి నా టీ షర్ట్స్. ఇది మెటీరియల్ అయితే మంచిగా ఉంది. ఇది ఎలా పెట్టిండంటే వాడు డిగిలాగా ఏదో ఒకటే మనకి ఇంత ప్రైస్ అన్నట్టు ఏం పెట్టలేదు. ఎలా పెట్టాడు అంటే ఒక టీ షర్ట్స్ ఫుల్ ప్రైస్ కొనాలి, ఒక టీ షర్ట్ 2 ఫ్రీ ఇస్తా అన్నట్టు పెట్టిండు అనమాట. అలా అయితే ఏంటి, వాడికి 3 సేల్ అయితే మనం కూడా ఒకటైతే ఫుల్ ప్రైస్ కొనాల్సిందే కదా. అయితే ఇది ఒకటి ఎంత పడుతుంది అంటే మనకి $30 ఉంటుంది ఒక టీ షర్ట్. సో 3 టీ షర్ట్లు వస్తాయి. అప్పుడు ఎంత, ఒక్కొక్కదానికి 10 10 పడ్డట్టు. సో కంపల్సరీగా 3 టీ షర్ట్స్ కొంటేనే మనకు అది వస్తుంది. లేదు నేను రెండే కొనుక్కుంటా అంటే రెండు వాడు $30 30 చేసేస్తాడు బిల్లు అట్లా.
సో ఇదన్నమాట. ఇవన్నీ రెగ్యులర్ టీ షర్ట్సే, బయటికి వేసుకోవడానికి ప్లస్ ఇంట్లో వేసుకోవడానికి అవుతాయి అన్నట్టు తీసుకున్నాను నేను. ఇది మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ అనమాట నాకు. ఇది ఏంటి అనేది మీలో చాలా మంది గెస్ కొట్టే ఉంటారు కదా, మీరు ఏదనుకుంటున్నారు అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇంకా అన్బాక్సింగ్ చేయాల్సిన బాక్సులు చాలా ఉన్నాయన్నమాట. అసలు 50% కూడా అవ్వలేదు. బట్ వీడియో లెంత్ అయితే ఎక్కువ అయిపోతుంది. సో నెక్స్ట్ పార్ట్ 2 లాగా అప్లోడ్ చేస్తాను, చూడండి. అందులో నాకు మా ఆయన ఇచ్చిన surprising gifts ఏంటి అనేది అండ్ ఇంకా చాలా చాలా మనకి ఇంటికి యూజ్ అయ్యే థింగ్స్ కూడా తీసుకున్నాం అనమాట. సో అవన్నీ ఏంటి అనేది మీరు నా నెక్స్ట్ వీడియో కనుక చూస్తే మీకు క్లియర్ కట్గా ఐడియా వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఒకటి బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేయండి. సో నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thanks for watching. And ఇంతకీ ఆ గిఫ్ట్స్ ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియో అయితే అస్సలు మిస్ అవ్వకండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. అందులోనే యాక్చువల్ థింగ్స్ అన్ని చూపించబోతున్నాను అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thanks for watching. Bye.